హనుమంతుడు ఆదర్శంగా వ్యక్తిత్వ నిర్మాణం. ప్రకాశకుల మనవి. మురిపించి మైమరపించే మాటలు చెప్పి పబ్బం గడుపుకోగలిగే మనిషిదే బహుగొప్ప వ్యక్తిత్వం అని ఆధునిక ప్రపంచం భావిస్తోంది. తీయ తీయని మాటలతో అందరినీ బుట్టలో వేసుకోగలగడమే గొప్ప పర్సనాలిటీని సూచిస్తుందనే అపోహ చాలామందిలో ఉంది. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, మీరు కొంతమందిని ఎల్లకాలం మోసం చేయవచ్చు, అందరినీ కొంతకాలం మాయలో ముంచవచ్చు, కానీ అందరినీ ఎల్లకాలం మోసగించలేరు. పులితోలు కప్పుకున్న గాడిద కథ మన అందరికీ తెలిసినదే. కాబట్టి మనం పరిపూర్ణమైన మానవులుగా ఎదగాలి. అది ఎలా? చెప్పిన బుద్ధి దిద్దిన అందం ఎంతో కాలం నిలువవు అని తెలుగులో ఒక సామెత ఉంది. వ్యక్తిత్వ నిర్మాణం అంటే పై పై మెరుగులు మాత్రమే కాక మన లోలోతులలో ఉన్నదేదో ఒకటి వికసించాలి. దాన్ని మనమే ప్రయత్నపూర్వకంగా నిర్మించుకోవాలి. అది ఏమిటి? దానిని వికసింపచేయడం ఎలా? ఈ విషయంలో హనుమంతుడి ప్రస్తావన ఎందుకు? వివేకానంద స్వామి ఈ విషయంలో మనకు చేసిన హితబోధలు ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానాలను చర్చించడం ద్వారా మన వ్యక్తిత్వాలను ఎలా నిర్మించుకోవాలో, మలచుకోవాలో, వికసింపచేసుకోవాలో చెప్పడమే ఈ పుస్తకం యొక్క లక్ష్యం. ఈ పుస్తకంలో హనుమంతుడి గురించిన విషయాలు వాల్మీకి రామాయణం ఆధారంగాను, మిగిలిన భావాలన్నీ వివేకానంద స్వామి బోధనల స్ఫూర్తితోనూ వ్రాయబడ్డాయి. ఈ పుస్తకంలో తరచుగా వాడబడిన స్వామీజీ అన్న పదం వివేకానంద స్వామిని సూచిస్తుంది. ఈ పుస్తక రచయిత అమిరపు నటరాజన్కు మా కృతజ్ఞతలు. ఈ పుస్తకాన్ని మరింత చక్కగా తీర్చిదిద్దడానికి తమ అమూల్యమైన సలహాలను అందించిన Shri Amirapu Suresh, Shri C Sridhar IAS, doctor TGK Murthy, outstanding scientist, ISRO Bengaluru, Acharya Pannala Shyamasundaramurthy, convener, Andhra Pradesh, Ramakrishna Vivekananda Bhava Prachara Parishad, Shri Nemmani Ramagopal, assistant professor, Bapatla engineering college, doctor Shrimati Chiranjeevi, senior scientist, ANGR వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఆచార్య బి నాగలింగం, ANGR వ్యవసాయ విశ్వవిద్యాలయం, Shri CVB Subrahmanyam, officer LIC, KV Ramagopala Sharma, lecturer, SAWBJ college ప్రభృతులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. హనుమంతుణ్ణి గురించి మరింత తెలుసుకోవడం కోసం వాల్మీకి రామాయణాన్ని చదవండి. మరింత ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని నిర్మించుకోండి. ప్రకాశకులు.
హనుమంతుడు ఆదర్శంగా వ్యక్తిత్వ నిర్మాణం. ముందు మాట. హనుమంతుడి మీద వ్రాయబడిన ఈ చిన్న పుస్తకం ఇంతవరకు చూడని ఒక కొత్త కోణంలో హనుమంతుణ్ణి మన ముందుంచుతుంది. ఇంతవరకు మనం చూసిన హనుమంతుడు బాష్పవారి పరిపూర్ణలోచనుడై, అంటే భక్త్యావేశంతో కన్నులలో నీరు నింపుకునే భక్తుడుగా మనకు కనిపిస్తాడు. సంజీవని పర్వతాన్ని పెకలించుకురావటం, సముద్రాన్ని లంఘించడం, లంకా దహనం మొదలైన ఘట్టాలలో మినహాయించి హనుమంతుని వ్యక్తిత్వంలోని ధీరత్వాన్ని, కార్యశూరత్వాన్ని మనం పూర్తిగా మర్చిపోయాం. కానీ అటువంటి ఘనకార్యాలను హనుమంతుడు తన బాష్పవారి పరిపూర్ణ లోచనాలతోనే సాధించగలిగేవాడా? లేదు, అది సాధ్యం కాదు. పూజ్య స్వామి రంగనాథానందజీ మాటల్లో చెప్పాలంటే హనుమంతుడు సంపూర్ణమైన పరిణతిని సాధించిన మనిషి, అంటే పరిపూర్ణుడైన వ్యక్తి. వివేకానంద స్వామి హనుమంతుడు తన జీవితంలోని ప్రతి కదలికలోనూ దివ్యత్వాన్ని ఉట్టిపడేలా చేసి చూపాడని కీర్తించారు. హనుమంతుడే మన దేశపు యువతకు ఆదర్శం అని వివేకానంద స్వామి తన ఉపన్యాసాలలో ప్రకటించారు. కానీ మనకు నిత్యం దొరికే సాహిత్యంలో, హరికథలలో వినిపించే వర్ణనలలో కనిపించే హనుమంతుడి వ్యక్తిత్వం భారతదేశంలోని అందరు యువతీ యువకులకు ఆదర్శం కాగలదా అని పలువురు సందేహిస్తూ వచ్చారు. ఈ పుస్తకం అటువంటి సందేహాలను, అపోహలను తొలగిస్తుంది. ఈ పుస్తకంలోని హనుమంతుడి వ్యక్తిత్వాన్ని వర్ణిస్తూ అతడి జీవితంలోని ఆసక్తికరమైన, స్ఫూర్తిదాయకమైన అంశాలతో వివేకానంద స్వామి బోధనలను జోడించి ఆధునిక యువత మనస్సుకు నచ్చే విధంగా శ్రీ అమిరపు నటరాజన్ మన ముందుంచారు. తమ జీవితాలకు దారి చూపగల ఆదర్శమూర్తి కోసం అన్వేషించే యువతకు ఈ పుస్తకం తప్పక స్ఫూర్తిని అందించగలదని ఆశిస్తున్నాను. స్వామి అక్షరాత్మానంద, అధ్యక్షకులు, రామకృష్ణ మఠం, రాజమండ్రి.